గ్రామాలను అభివృద్ధి చేయడమే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి దనసరి అనసూయ సీతక్క పేర్కొన్నారు. ఆదివారం వెంకటాపూర్ మండలం పాపయ్యపల్లి గ్రామంలో 20 లక్షల నిధులతో నిర్మించిన గ్రామ పంచాయతీ భవనంను మంత్రి దనసరి అనసూయ సీతక్క జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్తో కలిసి ప్రారంభించారు. అనంతరం గ్రంథాలయంను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణం పెండింగ్లో ఉంటే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని 2,15,00,000 రూపాయల నిధులతో పాలంపేట రోడ్డు మరమ్మతులు చేయడం జరుగుతుందని, శ్మశాన వాటిక నిర్మాణ పనులు కూడా త్వరలోనే పూర్తి చేస్తామని తెలిపారు. చందానగర్లో స్పా సెంటర్ పై హ్యూమన్ ట్రాఫికింగ్ పోలీసులు దాడి చేశారు. స్పా ముసుగులో వ్యభిచారం నిర్వాహకులు వ్యభిచారం నిర్వహిస్తున్నారు. పక్కా సమాచారంతో దాడి చేసి నలుగురు యువతులు, ముగ్గురు విటులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వర్షాలు పడాలని పూజలు చేసిన మహిళలు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లంద గ్రామంలో వర్షాలు పడాలని కప్పతల్లి ఆటలాడి వరుణదేవుడికి మహిళలు పూజలు చేశారు. రైతు రుణమాఫీ జరగలేదని రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేసిన రైతులు. కామారెడ్డి జిల్లా సదాశివనగర మండలం వజ్జపల్లి తాండాలో రైతు రుణమాఫీ జరగలేదని ఆదివారం ఉదయం తెలంగాణ తల్లి విగ్రహం వద్ద సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ అమలు చేయలేని రైతు ద్రోహి సీఎం రేవంత్ రెడ్డి తక్షణం సీఎం పదవికి రాజీనామా చేయాలని రైతులు డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు వేధింపులకు మున్సిపల్ కౌన్సిలర్ ఆత్మహత్యాయత్నం చేసుకున్నారు. మంచిర్యాల కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు తనను వేధిస్తూ పోలీసుల చేత తనపై అక్రమ కేసులు పెట్టిస్తున్నాడని మాజీ ఎంపీపీ నస్పూర్ మున్సిపల్ 21వ కౌన్సిలర్ బేర సత్యనారాయణ ఆత్మహత్యాయత్నం చేసుకున్నారు.